ఏలూరు జిల్లా jangareddygudem మండలం Lakkavaram గ్రామంలో వందనపు రుక్కయ్య దంపతుల ఇంట్లో అయితే భారీ చోరీ అయితే నెలకొంది. అయితే ఈరోజు తెల్లవారుజామున అయితే వందనపు రుక్కయ్య ఇంట్లో వారిద్దరూ వృద్ధ దంపతులు అయితే ఇద్దరు ఉంటూ ఉంటారు. అయితే వారిద్దరూ నిద్రిస్తున్న సమయంలో తెల్లవారుజామున ఒక ముగ్గురు అగంతకులు ఇంట్లోకి చొరబడి ఇటు బీరువా పగలగొడుతుండగా ఆ శబ్దానికి ఈ వృద్ధ దంపతులు ఇద్దరు కూడా మేల్కొని వారిని ఎవరు అని అడిగగా వీరి మీద దాడి చేసి ఇంట్లో ఉన్న 20 కాసులు పైబడి బంగారాన్ని, కొంత వారు దాచుకున్న ధనాన్ని కూడా దోచేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే తెల్లవారుజామున ఆ వందనపు రుక్కయ్య ఎవరైతే ఉన్నారో Lakkavaram పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయంగా పోలీసులు ఇప్పటికే డాగ్ స్క్వాడ్ అలాగే క్లూస్ టీం కూడా అక్కడికి వచ్చి ఈ క్లూస్ను కూడా అన్ని సేకరించే పనిలో పడ్డారు. అలాగే ఆ ఇంటి చుట్టుపక్కల సీసీటీవీలు ఉన్నాయో సీసీటీవీలు కూడా వారైతే పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. కానీ వృద్ధ దంపతుల మీద దాడి చేసి ఇటు చోరీకి పాల్పడుతూ ఆ గ్రామం అంతా కూడా ఒక్కసారిగా అలజడి నెలకొంది.
రాత్రి అనగా 23/9/25 తెల్లవారుజామున రాత్రి 2, 2:30 గంటల మధ్యలో Lakkavaram గ్రామంలో ఒక ఇంట్లోకి ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి ఇంట్లో నిద్రిస్తున్నటువంటి భార్యాభర్తలను బంధించి అక్కడి నుంచి బంగారు వస్తువులు, వెండి వస్తువులు కూడా దొంగతనం చేయడం జరిగింది. ఇందులో రాబరీ కేసు నమోదు చేయడం జరిగింది వాళ్ళ మీద. అలాగే క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ అన్ని కూడా పిలిపించి పూర్తి స్థాయిలో ఇది దర్యాప్తు చేస్తున్నాం. అన్ని రకాల క్లూస్ కూడా ఎగ్జామిన్ చేసి కేసు త్వరలో డిటెక్ట్ చేస్తాం. సుమారుగా 15 నుంచి 20 సవర్ల దాకా.